ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయై ముఖైశ్రీక్ష్ణైః యుక్తామిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశకసా శుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళాం హస్తైర్వహంతీం భజే. ధ్యేయः సదా సవితృమండలమధ్యవర్తీ నారాయణः సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయపుర్ధత శంఖచక్రః. ఈ స్తుతితో ప్రతిరోజు సంధ్యోపాసన చేసేవారు గాయత్రీదేవిని ప్రార్థిస్తూ ఉంటారు. అటువంటి గాయత్రీ రూపంగా విజయవాడలోని కనకదుర్గాదేవి మనకు మూడవ నాడు దర్శనమిస్తూ ఉంటుంది. శ్రీశైలంలో భ్రమరాంబ మణిపూరాంతర్వర్తినిగా చంద్రఘంటా రూపంలో దర్శనమిస్తుంది. చంద్రుడి ఆకారంలో ఉండే గంటని ధరించి ఉండడం వల్ల ఈవిడికి చంద్రఘంట అనేటటువంటి నామం కలిగింది అని పెద్దలు చెప్తూ ఉంటారు. పెద్దలు అంటే పురాణాలు రచించినటువంటి వారు, ఆనాటి అవతారాలని విశేషాలని దర్శించినటువంటి మహర్షులు అన్నమాట. ఈనాడు గాయత్రి అన్నది సమస్తమైనటువంటి వేదాలకి మూలమైన తల్లి, వేదమాత అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ తల్లిని ఎవరైతే చక్కగా ధ్యానం చేస్తారో, ఆవిడ్ని తలుచుకుంటారో, ఆవిడికి సంబంధించినటువంటి గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేస్తారో సస్వరంగా తప్పులు లేకుండా సుమా, అటువంటి వారికి అద్భుతమైనటువంటి జ్ఞానం, లౌకిక అలౌకిక జ్ఞానాలన్నీ కూడా లభ్యమవుతాయి అని మనకి నిరూపితమైనటువంటి అంశం. దీనిలో ఈ గాయత్రీ మంత్రంలో మనకి ఏ ఒక్క దైవం పేరు స్పష్టంగా కనపడదు, కానీ అన్ని బీజాక్షరాలు సమస్తమైనటువంటి దేవతలకి సంబంధించినవిగా ఉంటాయి. నా బుద్ధిని ప్రచోదన చెయ్యి అని, నా మనసు చురుకుగా ఉండేటట్టు, బద్ధకించకుండా ఉండేటట్టు చూడమని చేసేటటువంటి ప్రార్థనే మనకి ఇందులో కనపడుతూ ఉంటుంది. మణిపూరక చక్రంలో ఆవిడ్ని ధ్యానం చేసేటటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి వారికి అందులో ధ్యానం చేసినప్పుడు వారి శరీరం నుండి వెలుగులు విరజిమ్ముతున్నట్టు, బంగారు కాంతులు వస్తున్నట్టు చూసేటటువంటి వారికి కనిపిస్తూ ఉంటాయట. ఈనాడు ఆ తల్లికి నివేదన చేయవలసింది గుడాన్నము. మణిపూరాంతర్దిత అని మనకు నామం చెప్పేటప్పుడు గుడాన్న ప్రీత మానస అని చెప్తారు. గుడాన్న ప్రీతమానస అంటే గుడాన్నము అంటే ఇష్టపడేటటువంటి మనస్సు కలిగినటువంటిది. దీన్ని తెలియక చాలామంది ఒత్తు ఉండాలేమో అనుకుని గుడాన్నము, గూఢాన్నము ఇలాంటి పదాలు అంటారు. కాదండి, గుడము అంటే బెల్లము, బెల్లపన్నం. బెల్లపన్నం ఏమిటి అంటే కొన్ని ప్రాంతాలలో ఇప్పటికి కూడా చిన్నపిల్లలకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి నంచుకునేటందుకు బెల్లం ముక్క ఇచ్చి పెడతారు. అదేమిటండి బెల్లం ముక్క ఇస్తారు అంటే, బెల్లంలో శరీర పోషణకి కావలసినటువంటి ధాతువులన్నీ ఉన్నాయట. అంటే మనం ఇనుము, ఐరన్ అంటాం, ఐరను, కాల్షియము, ఇంకా మిగిలినటువంటి పీచు పదార్థము, ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటుగా అన్నం అనేటప్పటికల్లా అందులో మనకు కావాల్సిన పిండి పదార్థం ఉంది, నేతిలో మిగిలినటువంటివి ఉన్నాయి, ఇవి సరిపోతాయి అని. ఇది ఇప్పటికీ పల్లెల్లో సాయంత్రం పూట పిల్లలకి ఇలాగే పెట్టే పద్ధతి మనకి కొన్ని ప్రాంతాల్లో కనపడుతూ ఉంది. వాళ్ళు చాలా పిల్లలు చాలా పుష్టిగా ఎదగడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ అమ్మవారికి ఇది చాలా ప్రధానంగా చెప్తారు. ఏమిటి ఈనాడు ఈ గుడాన్నం అంటే, గుడాన్నం ఎలా తయారు చేస్తారు అన్నదానికి బెల్లపు పాకం ఎసట్లో పోసి అందులో బియ్యం వేస్తారు. కానీ ఏమవుతుంది, బెల్లంతో గనక అన్నం ఉడికితే బియ్యం ఉడక. అట్లా కాదు. దానికి చేసే పద్ధతి ఏమిటి అంటే, ఒక పక్కన బెల్లం పాకం పడతారండి, ముదురు పాకం, ఉండపాకంలాగా పడతారు. తెలుసు వంట చేసేవాళ్ళకు ఉండపాకం అంటే. అలా ఉండపాకంలాగా పక్కన బెల్లం పాకం పట్టి కొద్దిగా నెయ్యి వేసి ఈ కడిగినటువంటి బియ్యాన్ని కొద్దిగా కమ్మని వాసన వచ్చేదాకా వేయించి కొంచెంగా ఎసరు పోసి ఉడుకుతూ ఉడికి అన్నం మెతుకు గట్టిపడిన తర్వాత, అంటే ఎంత కావాలో అంతకన్నా కొంచెం తక్కువ పోయాలి. అలా అయిన తర్వాత అన్నం బాగా ఉడికి, అంటే మెత్తగా అయిపోకూడదు, అలా ఉడికినటువంటి సందర్భంలో ఈ బెల్లపు పాకం ఏదైతే ఉండపాకం పట్టి ఉంచారో ఆ బెల్లపు పాకాన్ని మరింత నెయ్యి వేసి కలుపుతారు. సరే, దీంట్లో రుచికి కావాలంటే కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి వేసి పచ్చకర్పూరం. ఇవే మన పూర్వకాలంలో అత్యధికంగా తీపి పదార్థాల్లో వాడేటటువంటి సుగంధ ద్రవ్యాలు. పచ్చకర్పూరం తినేది మనకి హారతిచ్చే ముద్ద కర్పూరం కాదు, ఇలా పల్చగా రేకులు రేకులుగా ఉంటుంది, కొద్ది కనీ కనపడనటువంటి పసుపు రంగుతో కలిసిన రేకుల్లాగా ఉండేటటువంటిది. దానిని ఇలా చేత్తో నలిపినట్టయితే పొడుమవుతుంది. ఆ పొడును దాని మీద వేయడం. అదేవిధంగా ఇది మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి, ఇంతవరకే దానికి కావలసిన అనుపానాలు. ఇలా తయారు చేసినటువంటి ఈ గుడాన్నం ఘుమఘుమలాడుతూ చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారికి ఆనాడు ప్రధానంగా చేయవలసింది ఇది. అయితే కొంతమంది దీనికి ఏమని చెప్తారంటే, ఈ చక్కెర పొంగలి బెల్లం వేసి చేసే పద్ధతి ఉంది. ప్రముఖమైనటువంటి దాక్షిణాత్య దేవాలయాలన్నింటిలోనూ కూడా ఈ చక్కెర పొంగలిని బెల్లంతోనే చేస్తారు. చక్కెర అంటే అక్కడ వాళ్ళు పంచదార వాడరు. అంటే బియ్యము పెసరపప్పు 2 పాళ్ళు బియ్యము 1 పాలు పెసరపప్పు తీసుకుని కొద్ది నేతిలో వేయించి ఉడుకుతూ ఉండగా బాగా చాలా వరకు ఉడికిన తర్వాత ఈ పాకం పట్టినటువంటి ఈ బెల్లం ఏదైతే ఉందో దాన్ని అందులో పోస్తారు. ఈ బెల్లం కూడా బియ్యంతో పాటు ఉండాలి. బియ్యం ఎంత ప్రమాణం ఉంటుందో తురిమినటువంటి బెల్లం కూడా అంత ప్రమాణంగానే ఉండి గట్టి పాకం పట్టి ఉండపాకం అంటారు, దాన్ని అందులో పోసి కలిపి ఇంకా తర్వాత దానికి కావలసినటువంటి అలంకారాలు ఎన్నైనా చేసుకోవచ్చు. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిసు, ఇలాంటివి ఇంకా రకరకాల పప్పులు కూడా వాడతారు కదా, ఇలాంటివన్నీ కూడా వేసుకుని పచ్చకర్పూరం చాలా ప్రధానం. ఎట్టి పరిస్థితుల్లో ఈ చక్కెర పొంగలిగా ఈ గుడాన్నాన్ని చేసుకునేటప్పుడు తప్పనిసరిగా పచ్చకర్పూరం మాత్రం ప్రధానంగా వెయ్యాలి. యాలకులు, పచ్చకర్పూరము, ఇష్టమైతే కొద్దిగా మిరియాలు వేయచ్చు, లేకపోతే లేదు. నెయ్యి చాలా ప్రధానం. ఎంత పెసరపప్పు వేస్తారో అంతన్నా నెయ్యి వేయాలి. అంతన్నా అంటున్నా అంటే వీలైతే అంతకన్నా ఎక్కువ కూడా వేయాలి. అలా నెయ్యి వేసి తయారు చేసినటువంటి చక్కెర పొంగలి ఇలా చక్కగా పాకం పట్టి చేత్తో తీసుకుంటే నెయ్యి అంటుతుందే తప్ప చేతికి అన్నపు మెతుకు కానీ దాంట్లో అప్పటికే మెత్తగా అయిపోయి ఉంటుందనుకోండి, ఈ పెసర బద్ద కానీ ఏది చేతికి తగలకుండా ఉండేటంతగా దాంట్లో వేసి చేసుకుంటారు. ఇది ఈ రెండు రకాలుగాను ఉంది. ఇది ప్రధానంగా ఉండేది. అయితే గాయత్రీదేవి స్వరూపంతో ఆదరించేటటువంటి వాళ్ళు, ఆరాధించేటటువంటి వాళ్ళు గారెలు చెయ్యాలి అన్నారు. ఈ గారెలు మళ్ళీ మరొక రోజున ప్రధానంగా ఆ మాషం చెయ్యాలన్న రోజున ఉంటాయి కనుక ఈనాడు దానికి కొంచెం మార్పు చేసి అల్లపు గారెలు చెయ్యండి అంటే కొంచెం అల్లం వేసి గారెలు చెయ్యండి అని చెప్తారు. అంటే అది చెయ్యొచ్చు, ఇది చెయ్యొచ్చు, రెండూ చెయ్యొచ్చు. ఈ రెండు చేసి ఇక మనకుండే ఇంకా 10 పదార్థాలు కూడా చేయొచ్చు. నవకాయ పిండి వంటలు అంటారు కదా, ప్రతిరోజు రకరకాలైనటువంటి పిండి వంటలతో అద్భుతమైనటువంటి నివేదన అమ్మవారికి చేస్తే బాగానే ఉంటుంది. కానీ ప్రధానంగా ఉండవలసింది గుడాన్నము, సరే అల్లంతో చేసినటువంటి గారెలు. ఇది ఏమైనా అద్భుతమైనటువంటి నివేదన చేసి ఆ గాయత్రీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది చురుకైన బుద్ధిని పొందుదుముగాక.